హలో ఫ్రెండ్స్, నేనండి మీ గోదావరి అబ్బాయిని, RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, భగవంతుణ్ణి మనం విభిన్న నామాలతో పిలుస్తాం, భిన్న రూపాల్లో అర్చిస్తాం. భక్త సులభుడైన శివుని మాత్రం లింగ రూపంలోనే పూజించడం అనాదిగా వస్తున్న ఆచారం కదండి. ఆకృతులు, పరిణామాలు, రంగుల్లో తేడా మినహాయిస్తే ఎక్కడైనా శివలింగం అంటే పానవట్టంతో కలిసి నిలువుగా ఉన్న లింగ రూపమే మనకు దర్శనమిస్తుంది. మనం సూక్ష్మ శివలింగం నుండి భారీ శివలింగాలు ఎన్నో చూసుంటాం, ఎన్నో చరిత్ర గురించి తెలుసుకుంటాం. అలాగే ఈరోజు నేను మన ఆంధ్ర తెలంగాణలో అతిపెద్ద శివలింగ దర్శనానికి అయితే రావడం జరిగిందండి. అసలు ఈ శివలింగం ఎక్కడ ఉన్నది ఏంటో తెలుసుకోవాలంటే మన వీడియోని పూర్తిగా చూడవలసిందే. మీరు నా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఆంధ్ర శబరిమలగా పేరు పొందిన మన ద్వారపూడి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఒక అందమైన గ్రామం అండి. ఇక్కడ ద్వారపూడిలో సువిశాలమైన ప్రాంగణంలో నిర్మించిన ఈ ఆలయం చుట్టూ హరిహర దేవాలయాలతో పాటు మరెన్నో దేవాలయాలు ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ యమధర్మరాజు గుడి, స్ఫటికలింగ దర్శనం, విష్ణుమూర్తి, గణపతి స్వామివారి దేవాలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం, లక్ష్మీ సరస్వతి దేవాలయాలు, అమ్మవారి దేవాలయం, వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. ఫ్రెండ్స్, అంతేకాదండి, మరి ఎక్కడా లేనటువంటి యమధర్మరాజు గుడి కూడా మన ద్వారపూడి అయ్యప్ప స్వామి వారి దేవాలయం పక్కనే ఉంటుందండి. ఇక్కడ మనం యమధర్మరాజుని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే దాని పక్కనే కాళికామాత అమ్మవారి దేవాలయం ఉంటుందండి. ఇక్కడ కాళికామాత అమ్మవారి విగ్రహం పెద్ద విగ్రహం అయితే ఉంటుంది. చాలా భయంకరంగా కూడా ఇక్కడ అమ్మవారు అయితే ఉంటారండి. అలాగే ఇక్కడ కాళికాదేవి అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఈ చుట్టుపక్కల చాలా చాలా దేవాలయాలు ఉన్నాయండి. వాటిని అన్నింటినీ మనం దర్శనం చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, అంతేకాదండి, మనకి యమధర్మరాజు గుడి పక్కనే స్ఫటికలింగ దేవాలయం ఉంటుందండి. ఇక్కడ స్ఫటికలింగ దర్శనానికి చేసుకునేటప్పుడు అందరూ ఒకేసారి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉండదండి. చిన్న గుడి ఉంటుంది. మనం లైన్గా వెళ్ళి ఒకరి తర్వాత ఒకరు ఆ గుడికి చిన్న రంధ్రం అయితే ఉంటుందండి. ఆ రంధ్రంలో మన కన్ను పెట్టి చూస్తే స్ఫటికలింగం చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. మరి ఎన్నో దేవాలయాల్ని దర్శనం చేసుకోవాలి అంటే మనం తప్పకుండా ద్వారపూడి అయ్యప్ప స్వామి వారి దేవాలయానికి రావాల్సిందేనండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్ర తెలంగాణలో అతిపెద్ద శివుడి విగ్రహం మన ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఉన్నదండి. ఇది 60 అడుగుల ఎత్తు, 100 అడుగుల వెడల్పుతో మన కోనసీమ జిల్లాలోని మండపేట మండలంలో ద్వారపూడిలో ఉన్న అయ్యప్ప స్వామి వారి ప్రాంగణంలో శివుడి విగ్రహం ఏర్పాటు చేయబడిందండి. ఈ విగ్రహాన్ని మహాశివరాత్రి సందర్భంగా ప్రారంభించారు. దేశంలోనే మూడవ అతిపెద్ద ఆదియోగి విగ్రహంగా దీన్ని పరిగణిస్తారు. ఆంధ్ర శబరిమలగా పేరు పొందిన ద్వారపూడి అయ్యప్ప స్వామి వారి ప్రాంగణంలో చాలా దేవాలయాలు కొలువై ఉన్నాయండి. వాటితో పాటు ఆదియోగి విగ్రహం కూడా ప్రతిష్ఠించారు.
ఫ్రెండ్స్, కోయంబత్తూర్లో 112 అడుగుల ఎత్తులో ఉండగా ఇప్పుడు మూడవ అతిపెద్ద విగ్రహం ఆంధ్రాలో ద్వారపూడిలో ఉండటం విశేషమండి. ఈ విగ్రహానికి 30 లక్షలకు పైగా ఖర్చు అయింది అని అంచనా వేస్తున్నారు. విగ్రహం వెనక భాగం ధ్యానం చేసేందుకు ఏర్పాట్లు కూడా చేశారండి. ఫ్రెండ్స్, భక్తులు పరమేశ్వరుని ఎంతలా ఆరాధిస్తారో అందరికీ తెలిసిందే కదండి. కోరిన కోరికలు తీర్చే భోళా శంకరుని ఎంత నిష్ఠతతో పూజిస్తారో. మహాశివరాత్రి వస్తుందంటే చాలు భక్తులు కోలాహలం మామూలుగా ఉండదు. శివాలయాలు అన్నీ శివనామస్మరణంతో మారుమోగిపోతూ ఉంటాయి. మహాశివుడు దర్శన భాగ్యం కోసం ఎందరో ఎదురు చూస్తూ ఉంటారు. సరిగ్గా ఆ పర్వదిన రోజునాడే మన ఆంధ్రప్రదేశ్లో పరమేశ్వరుడి భారీ విగ్రహాన్ని ఆవిష్కరించారండి. ఈ విగ్రహానికి మరొక ప్రత్యేకత ఏమిటి అంటే విగ్రహం వెనక భాగం నుంచి లోపలికి వెళ్ళే మార్గం ఉంటుంది. ఇందులో శివలింగాన్ని ఏర్పాటు చేశారండి. ఆదియోగి రూపంలోని మహాశివుడు విగ్రహానికి ఎదురుగా మరి కొందరి దేవతా విగ్రహాలు ఏర్పాటు చేశారు. వినాయకుడు, కుమారస్వామి శివుడికి నమస్కరిస్తున్నట్లుగా ఇక్కడ విగ్రహాలు ఉన్నాయండి. ఈ విగ్రహానికి నాలుగు వైపులా వశిష్ఠ మహర్షి, గౌతమి మహర్షి, ఆత్రేయ మహర్షి, భరద్వాజ్, కౌశిక మహర్షి, బ్రహ్మ ఋషి, జమదాగ్ని మహాముని, వాల్మీకి మహాముని, విశ్వామిత్ర విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.